ముద్ద బంతి పువ్వులు ఎంత మంచిగా ఉన్నాయి. పచ్చ పువ్వులు, ముద్ద బంతి పువ్వులు, ముద్ద బంతి పువ్వులు మంచిగా ఉన్నాయి. ఈ బంతి పూలు ఎర్రగా ఉన్నాయి కదా, ఇవి ఏం బంతి పూలు అంటారు? తురక బంతి పూలు అందరూ మునుపు తురక బంతులే ఇవి. ఎర్ర ఎర్రగా ఉంటాయి ఇవి. నా చిన్నగా పచ్చగా ఉంటాయి, చుట్టూరుగా ఎర్రగా ఉంటాయి. వీటిని తురక బంతులు అంటారు. ఇవేమో పచ్చయి ముద్ద బంతులు, పచ్చ ముద్ద బంతులు. ఇవి ఎర్రగా ఉన్నాయి, ఎర్ర ముద్ద బంతులు. అవి ఇవి కలిసి ఉన్నాయి. చాలా మంచిగా ఉన్నాయి పువ్వులు. సో పూలు చెట్టు నిండా ఇట్లా పూసినాయి, మంచిగా కనబడుతున్నాయి కదా పూలు, సూపర్ ఉన్నాయి. ఒక్క గంపడ నీళ్ళతట్టున్నాయి ఇవన్నీ తెంపితే పూలు. చాలా అందంగా ఉన్నాయి. నేను పక్క పొండ చిక్కుడు చెట్టు ఉంది. చాలా మంచిగా ఉన్నాయి బంతి పూలు. చిట్టి ఎంత మంచిగా ఉన్నాయి బంతి పూలు. కలర్ మంచిగా ఉన్నాయి కదా బంతి పూలు. బంతి పూలు చిన్నగా బంతి పూలు, తుర్క బంతి పూలు ఎంతో మంచిగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. ఇవి ముద్ద బంతులు, ముద్ద బంతి పూలు అవి. అవి ఎర్ర ముద్ద బంతులు, ఎర్ర ముద్ద బంతులు. అటు పచ్చ ముద్ద బంతులు ఉన్నాయి. ఇవన్నీ తురక బంతులు.
ఎర్ర ముద్ద బంతులు చాలా మంచిగా ఉన్నాయి. పచ్చ ముద్ద బంతులు చెట్టు నిండా పూసినాయి, చాలా మంచిగా ఉన్నాయి. నాకైతే చాలా ఇష్టం అనిపిస్తాయి ఈ బంతి పూలు. అందంగా ఉన్నాయి కదా బంతులు. బంతి పూలు చాలా అందంగా ఉన్నాయి.